నమస్కారం, జేపీ న్యూస్ కి స్వాగతం. భారతీయ సంప్రదాయాలకు విలువలనిస్తూ మహిళల కళా నైపుణ్యాలను వెలికితీసే కార్యక్రమంలో భాగంగా రాబో సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకొని వెంకటగిరి నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ మరియు రాష్ట్ర పార్టీ కార్యవర్గ సభ్యులు ఎస్ఎస్ఆర్ నాయుడు వెంకటగిరి మండల మహిళలకు పట్టణంలోని ఆర్వీఎం స్కూల్ గ్రౌండ్ నందు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలలో వెంకటగిరి పట్టణ మరియు మండల పరిధిలోని నూట నలభై ఎనిమిది మంది చిన్నారి బాలికలు, మహిళలు పాల్గొని ఆకర్షణీయమైన రంగువల్లిక ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. వీరిలో వై శ్రీలక్ష్మి ప్రథమ స్థానంలో నిలిచి ఐదు వేల రూపాయల నగదు బహుమతిని అందుకోగా, కె లక్ష్మి రెండవ బహుమతి నాలుగు వేల రూపాయలు, జి మహాలక్ష్మి మూడవ బహుమతి మూడు వేల రూపాయలు, వి సునీత నాలుగవ బహుమతి రెండు వేల రూపాయలు, సిహెచ్ యశోద ఐదవ బహుమతి వెయ్యి రూపాయల నగదును అందుకున్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ బీజేపీ నాయకులు, మహిళలు అశేషంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి వనితలు అద్భుతంగా వేసిన ముగ్గులు మీకోసం చూస్తూనే ఉండండి JPNEWS.
ఊరూర పండగ సందడితో నిండగా, రైతన్న చెమటోచి ధాన్యం పండించగా, నా పల్లె పల్లెనా సంక్రాంతి వచ్చెగా, భోగి భాగ్యాలతో పల్లె పులకరించెగా. ఏలో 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 హైలేసా, ఏలో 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 హైలేసా. ఊరూర పండగ సందడితో నిండగా, రైతన్న చెమటోచి ధాన్యం పండించగా. భోగి మంటలతో వెచ్చ వెచ్చని శ్వాస, గోమాత పేడతో గొబ్బెమ్మను పూజించగా, పల్లె పల్లెలోన పండుగ సంబూరాలు, మాయా మర్మమే తెలియని మన పల్లె వాసులు. ఆకాశంలో ఉన్న చుక్కలన్నీ కింద వేసి, ఆడపడుచులంతా కలిసి ముంగిట్లో ముగ్గులేసి, వాడవాడలోన అంత రంగులన్నీ నేలకద్ది, ముత్యాల ముగ్గులతో పల్లె అంత మురిసిపోయి. ఏలో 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 హైలేసా, ఏలో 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 హైలేసా. ఊరూర పండగ సందడితో నిండగా, రైతన్న చెమటోచి ధాన్యం పండించగా. అన్నా తమ్ములు కలిసి పతంగులు ఎగరేసే, కొత్త అల్లుళ్ళంతా అత్తారింటికి వచ్చే. పిండి వంటలతో గుమగుమలే ప్రతి ఇంట, హరిదాసు కీర్తనలే దీవనలే ఇవ్వంగా. పందెం కోల ఆటలు పండుగకే వన్నె తెచ్చే, బసవన్న పూజలతో సిరి సంపదలింటికొచ్చే. భోగి భాగ్యాలతో ఇల్లే అరివిల్లాయి, ప్రతి ఏటా పండుగతో సుఖశాంతులు తెచ్చి పెట్టే. ఏలో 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 హైలేసా, ఏలో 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 హైలేసా. ఊరూర పండగ సందడితో నిండగా, రైతన్న చెమటోచి ధాన్యం పండించగా. నా పల్లె పల్లె నా సంక్రాంతి వచ్చేగా, భోగి భాగ్యాలతో పల్లె పులకరించగా. ఏలో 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 హైలేసా, ఏలో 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 హైలేసా. ఊరూర పండగ సందడితో నిండగా, రైతన్న చెమటోచి ధాన్యం పండించగా.
నాయుడు గారు పోటీలు పెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సంక్రాంతి అంటే మన యొక్క సాంప్రదాయాన్ని తెలియజేస్తుంది. అందులో అందరూ కూడా ముగ్గులు చాలా బాగా వేశారు. నాకన్నా మా అత్తమ్మకి ఇంకా ముగ్గులు ఇంట్రెస్ట్ ఎక్కువ అండి. నేను తక్కువ ఇంట్రెస్ట్ చూపించేదాన్ని. ఆమె ఆమె ప్రోత్సాహంతోనే నేను ముగ్గులు పోటీకి వచ్చానండి. చాలా సంతోషంగా ఉందండి. అసలు నాకు ఫస్ట్ ప్రైజ్ రావడం నాకు ఇదే ఐదు వేలు బహుమతి అనేది. మామూలుగా టూ ఇయర్స్ బ్యాక్ వచ్చింది ప్రైజు. ఒక స్టీల్ బౌల్ అలాంటిది ఇచ్చానండి.
సార్ నాయుడు ప్రైజ్ ఇచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ముగ్గులు అంటే నాకు చాలా ఇదిగా, అసలు మా అబ్బాయి చాలా పోషిస్తాడు నన్ను, కాబట్టి నేను ముగ్గేసి ప్రైజ్ గెలుచుకున్నాను.
నాయుడు ఈ ప్రోగ్రాంను పాల్గొ ఆధ్వర్యంలో జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ తరంలో అమ్మాయిలంతా మర్చిపోతున్న ముగ్గుల్ని మళ్ళీ ఈ తరానికి గుర్తు చేస్తూ ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేస్తూ ఆడవాళ్ళకి ప్రోత్సాహకరంగా ఉండాలని కోరుకుంటున్నాము. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఎస్ఆర్ నాయుడు గారు మాకు ముగ్గులు పోటీలు పెట్టి ఎంతో సంతోష సంతోషాన్ని అందించారు. మేము ఐదో ప్రైజ్ గెలుచుకున్నాం. ఆయన పది సంవత్సరాల నుంచి ఈ రంగవల్లుల కార్యక్రమమే కాకుండా ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు చేస్తూ ఆయన నిర్వహిస్తున్నారు. మాకెంతో సంతోషంగా ఉంది.